చదువు చెబుతూ మీ విద్యార్థులే కన్నబిడ్డలుగా చూసుకుంటూ మరి ఇటువంటి ఉపాధ్యాయులు ఉన్నప్పుడు మీరు చేయవలసిన బాధ్యత ఏమిటో ఒకసారి మీరు గమనించండి. ముఖ్యంగా తల్లులందరికీ కూడా నమస్కారం చేసి చెప్తున్నా, మీ పిల్లలందరినీ కూడా ఇప్పుడు రా నడుస్తున్నది రాజ్యం మీదే. మన ఎవరు రేవంత్ రెడ్డి గారు కాదు, పైన తీసుకోండి నిర్మలా సీతారామన్, కేంద్రములో ఆర్థిక శాఖ మంత్రి. మొత్తం డబ్బులు నడపాలంటే నిర్మలా సీతారామనే. ఏ రాష్ట్రానికి ఏ రూపాయి ఇవ్వాలన్నా ఆమె. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మరి ఏ అవకాశం తీసుకున్నా ఇవ్వాలే. తొమ్మిది నెలలు చంద్రమండలంలో ఉండి ఈరోజే కిందకొచ్చింది సునీత విలియమ్స్. ఆమె ఎవరు? మీరే. మరి ఏ కార్యక్రమం చేయాలన్నా ప్రస్తుతం మీ చేతుల్లోనే ఉంది. మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీ పిల్లవాడిని మరి మీ సీరియల్స్ కోసం బలి చేస్తారో, మరి మీ పిల్లవాడిని అభివృద్ధి దిశలోకి తీసుకొచ్చుకుంటారో మీరే నిర్ణయం తీసుకోవాలి. మరి ఇప్పుడు నేను నిలబడి మాట్లాడుతున్న ఈ పొడియం మరి మీ గ్రామస్తులు ఎవరైనా ఇచ్చారా? ఒకసారి వచ్చి పాఠశాలకి మీకు ఈరోజు వార్షికోత్సవం జరుగుతుంది కదా, మరి అన్ని సదుపాయాలు ఉన్నాయా, ఇటువంటి పొడియం మాట్లాడటానికి మీ పాఠశాలలో ఉందా అని చెప్పి ఎవరైనా అడిగారా? ఏఏపిసి అధ్యక్షురాలు పేరేంది మేడం? రజిత గారు. మీరు ఏఏపిసి అధ్యక్షురాలుగా మీకు చాలా ఈ పాఠశాల మీద బాధ్యతలు ఉంటాయి. మీరు ప్రతి శనివారం అంటే మూడో శనివారం తల్లిదండ్రుల సమావేశం జరుగుతుంది. తల్లిదండ్రులందరినీ కూడా సమావేశానికి తీసుకురావాల్సిన బాధ్యత ఉంటుంది. పిల్లలు ఎవరైతే బడికి రారో వాళ్ళందరినీ బడికి పంపించవలసిన బాధ్యత మీ మీద ఉంటుంది. పాఠశాలలో ఎటువంటి వనరులు వస్తున్నాయి, ఎటువంటి ఫండ్స్ వస్తున్నాయి, ఆ ఫండ్స్ అంతా కూడా సక్రమంగా వినియోగం అవుతుందా లేదా అని చెప్పి చూడవలసిన బాధ్యత మీ మీదే ఉంటుంది. మీరు ఒక అలంకార